అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా సూపర్గా ఉన్నాము. మేము ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే కూరగాయల మార్కెట్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకు వెళ్తున్నామంటే ఇది యాక్చువల్గా భోగి లాగ్ అనమాట. సో మా ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరు కాబట్టి సో మేము భోగి అంతా ఏమీ జరుపుకోలేదు. సో మేము ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే కూరగాయల మార్కెట్కి సికింద్రాబాద్కి వెళ్తున్నాము అని మాట. మా ఊర్లోని పోలిస్తే కూరగాయలు ఇక్కడ చాలా బాగున్నాయి. ఎందుకంటే అక్కడ రేట్లు ఎక్కువ, ఇక్కడ కొంచెం తక్కువ అనమాట. సో ఫైనల్గా అయితే మేము సికింద్రాబాద్ మార్కెట్కి వచ్చేసాము అన్నమాట. ఈ సికింద్రాబాద్ మార్కెట్ అండి ఎలా ఉందో చూసేయండి. అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది సికింద్రాబాద్ మార్కెట్ అంటే, ఎందుకంటే అందరూ కూరగాయలు అక్కడే కొనుక్కుంటారు కాబట్టి. సో మేము కానీ సికింద్రాబాద్ మార్కెట్కి ఏంటి ఇయర్ ఫోన్స్ పెట్టుకొని అవి అవి ఎంత అని అడుగుతుందా, ఒక పక్క మా మమ్మీ చెప్తుంటే ఏమేమి కొనాలో అవన్నీ మేమైతే తీసుకుంటున్నాం అనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ అని కొట్టండి. మీరు కొట్టే ఒక్క ప్రతి లైక్ కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, ఇంకా చాలా లాగ్స్ చేయాలని అనిపిస్తుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు నా వీడియో చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగా ఎంజాయ్ చేయండి. చేయడానికి ఏముంటుందండి, మినీ లాగే మాలాంటి వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు చేసే చిన్న చిన్న పనులే ఏదోనండి. మీ దయ వల్ల ఇంకా 1Kకి దగ్గరలో ఉన్నాను. సో మీరు నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి లాగ్స్ అన్నీ మీ ముందు మీకు ఎన్నో లాగ్స్ అన్నీ చేసి చూపిస్తాను అనమాట. సో అలానే సో ఇంకొకటి ఏంటి ఏం చెప్పాలి అని అంటే అసలు కూరగాయలు ఏం కొనాలో నాకు తెలియట్లేదు. అన్నీ ఒకటే రేటు, మనం అడిగిన రేటుకి వాళ్ళు ఇవ్వరు. నచ్చితే తీసుకోవాలి, లేకపోతే లేదు. అలా వెజిటేబుల్స్ దగ్గర కానీ వంకాయలు అనమాట. వంకాయలు ఎంత అంటే వంకాయలు కానీ తక్కువనే. సో వాళ్ళు ఇస్తే తక్కువ అంట, మనం తీసుకుంటే ఎక్కువ చెప్తున్నారు. సో మంచివైనా మనం తీసుకోవాలి కదా అండి కూరగాయలు కొనుక్కునేటప్పుడు, అలా అనమాట. అలా అన్ని కూరగాయలు ఏమేమి కూరగాయలు కొన్నాను అంటే వంకాయలు, టమాటో, ఆలు, కందదుంప, ఇంకా చాలా ఐటమ్స్ అనేవి తీసేసుకున్నాము. అలా తీసేసుకొని ఫైనల్గా అయితే అరటికాయ దగ్గరికి వచ్చాను. మా ఊళ్ళో అరటికాయ అయితే ఒకటి 10 రూపీస్, ఇక్కడ ఏమో 10కి 3 ఇచ్చారనమాట సికింద్రాబాద్ మార్కెట్లో. మీ భోగి ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో నా యాక్సిడెంట్ జరగడం వల్ల నేనైతే లాగ్ అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే చేసే ఛాన్స్ కానీ ఏమీ లేదు. పెయిన్స్తోనే చాలా ఇబ్బంది పడిపోయాను నేను. తర్వాత పెయిన్స్తోనే ఇబ్బంది పడ్డాను కాబట్టి సో వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను. కొంచెం రిలాక్స్ అయిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేద్దాము అని అనుకున్నాను. అందుకని మాట నేనేమి అంతవరకు ఏం పట్టించుకోలేదు. కొంచెం పెయిన్ తగ్గిన తర్వాత వాయిస్ ఓవర్ ఇద్దామని ఫిక్స్ అయిపోయాను అన్నమాట. అందుకని ఈరోజు మీకు ఈ వ్లాగ్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎక్కడ మా వీడియో చివరి వరకు చూడండి, బాగా ఎంజాయ్ చేయండి. సో మీకు ఏమేం వ్లాగ్స్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే, అంటే నేనేమంత గొప్పదాన్ని కాదు, నాకు తెలిసిన మట్టుగా ఏవైనా మీరు చెప్పినవి చిన్న చిన్న వ్లాగ్స్ అయితే అది పక్కా చేసి చూపిస్తాను. అందుకని మా విలేజ్ అయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది. సో ఫైనల్గా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.